Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న మూవీ OG. ఇక ఈ యొక్క మూవీ సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ యొక్క సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే చిత్ర బృందం ప్రమోషన్లపై పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. ప్రతి సంవత్సరం వినాయక చవితి సమయంలో ముఖ్య సినిమాల నుంచి కీలక అప్డేట్లు రావడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈసారి కూడా అదే తరహాలో OG నుంచి ఓ స్పెషల్ అప్డేట్ అందిస్తారని అభిమానులు ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఇదే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని చిత్ర యూనిట్ కూడా ఓ సాంగ్ను రిలీజ్ చేసే ప్లాన్లో ఉంది. సుజిత్ దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్కు జోడీగా ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఈ జంట నడుమ సాగే బ్యూటిఫుల్ మెలోడీ సాంగ్ను రెండో పాటగా ఈ యొక్క సినిమా నుంచి విడుదల చేయబోతున్నట్లు ఇటీవలే మేకర్స్ కూడా క్లారిటీ ఇచ్చేశారు. తాజా సమాచారం ప్రకారం ఈ యొక్క పాటను ఆగస్టు ఇరవై ఏడున వినాయక చవితి సందర్భంగా విడుదల చేయనున్నట్లు ఫిలిం వర్గాల్లో టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇక సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్ మెలోడీ సాంగ్స్కు పెట్టింది పేరు. ఆయన కంపోజ్లో మెలోడీ అంటే ఖచ్చితంగా chart buster. So O G second single కూడా అలాంటి మ్యూజికల్ ఫీస్ట్ ఇస్తుందని ఇన్సైడ్ టాక్. మరో రెండు రోజుల్లో ఈ యొక్క పాట ప్రోమో కూడా విడుదలయ్యే అవకాశం ఉందని, పూర్తి పాటను ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ చేసే అవకాశం ఉందని సమాచారం. ఇక ఇప్పటికే విడుదలైన టీజర్, ఫస్ట్ లుక్, ఇటీవలే విడుదలైన ఫస్ట్ సింగిల్కు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చింది. ఇక ఈ యొక్క సినిమాపై కూడా హైప్ మరింత పెంచేశాయి. ఇక ఈ యొక్క యాక్షన్ డ్రామాను డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య దాదాపు రెండు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇందులో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ ప్రతినాయకుడిగా నటించగా అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రియారెడ్డి, హరీష్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ సెకండ్ సింగిల్కు సంబంధించి సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషంలకు ఈ యొక్క మూవీ నుంచి సెకండ్ సింగిల్కు సంబంధించిన ఓ అదిరిపోయే అప్డేట్ను ఇవ్వబోతున్నట్లు చిత్రబృందం తమ అధికారిక ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.